ఎందుకు పుట్టించావు, మూడోది అది. ఓకే రైట్,
అదే
ఈ సృష్టిని చేసింది ఎవరు?
అదే అక్కడి నుంచి స్టార్ట్ అవుతుంది కాబట్టి.
అక్కడే స్టార్ట్ అవుతుంది కదా.
సృష్టిని చేసింది ఎవరు, నన్ను పుట్టించింది ఎవరు, సెకండ్ వన్ ఎందుకు పుట్టించాడు, మూడోది
నన్ను పుట్టించింది ఎవరు? ఎందుకు పుట్టించావు? చనిపోయిన వాళ్ళు ఎక్కడికి వెళ్తారు?
ఎక్కడికి వెళ్తాం?
చనిపోయిన వాళ్ళు ఎక్కడ వెళ్తున్నారు, నాలుగోది లాభ నష్టాలు ఎవరి చేతిలో ఉన్నాయి, ఏ బాబా చేతిలో ఉన్నాయి, ఏ మౌలానా చేతిలో ఉన్నాయి, ఏ పాస్టర్ గారి చేతిలో ఉన్నాయి, ఏ కొండ మీద ఎక్కాలి, ఏ రంగు బట్టలు వేసుకోవాలి.
లాభ నష్టాలు.
ఇది పెద్ద సమస్య అయిపోయింది. ఈ ఐదు ప్రశ్నలకు సమాధానాలు చెప్పేటప్పుడు ఇప్పుడు ఒక డౌట్ స్టూడెంట్కి వచ్చినప్పుడు ఏ సార్ని అడుగుతాడు? సైన్స్లో ఒక డౌట్ వచ్చింది, మ్యాథ్స్లో ఒక డౌట్ వచ్చింది, ఫిజిక్స్లో డౌట్ వచ్చింది, తెలుగులో డౌట్ వచ్చింది, ఆధ్యాత్మిక రంగంలో డౌట్ వచ్చింది. ఎక్కడ వెళ్తాం మళ్ళీ ఆధ్యాత్మిక రంగం అనగానే ఆ సంబంధిత పూజారి దగ్గరకో, పాస్టర్ గారి దగ్గరకో, ముల్లా దగ్గరకు వెళ్ళాం. ఈ ఐదు ప్రశ్నలు ఏదో డౌట్ వచ్చింది. మొత్తం జీవితం ఐదు ప్రశ్నలు చుట్టూ తిరుగుతుంది. మీరు ఏమడిగినా ఆధ్యాత్మికతలో ఏమడిగినా ఐదుట్లో ఒకటి అయి ఉంటుంది. అది ఇంకా ఆరోది లేదు, ఇంకా ఏమడిగినా ఐదులో ఉంటుంది. అడిగినప్పుడు మొదటిది అది భక్తికి సంబంధించింది అన్నప్పుడు ఈ గురువు ఏం చెప్పాలి? ఎటువైపు తిప్పాలి వాళ్ళని? ఎవరి వైపు? దేవుడి వైపు తిప్పాలి. దాన ధర్మాల గురించి అన్నప్పుడు ఎటువైపు తిప్పాలి? అవసరార్థం తిప్పాలి. ఇది బాగా జ్ఞాపకం పెట్టుకోండి. ఎవరు అసలైన గురువు, ఎవరు నకిలీ గురువు, ఎవరు యథార్థ పండితుడు, ఎవరు డూప్లికేట్, ఎవరు ఒరిజినల్, ఎవరు డూప్లికేట్, ఎవరు ఒరిజినల్ నెంబర్, ఎవరు రాంగ్ నెంబర్. ధర్మగ్రంథాలు చెప్పేసి ధ్యాన ధ్యానం అనగానే భగవంతుడితో కలిపేయాలి, దానం అనగానే
మనుషులతో కలుపు.
అవసరం ఉన్నతో కలిపేయాలి, అంతే. కానీ ఈ రెండు విషయాల్లో ఎటువైపు తిప్పుకుంటున్నాడు? తన వైపే తిప్పుకుంటున్నాడు. తన కాళ్ళ మీద పడాలి, తన కీర్తించాలి, తన్ని పొగడాలి, తన అండర్లోనే ఉండాలి. దానం ఎవరు చేయాలి? మళ్ళీ తనకే చేయాలి. ఎవరైనా ఏదైనా పండితుడు, సార్ నేను పలానా కష్టంలో ఉన్నానండి, పలానా ఇబ్బందులు ఉన్నాను, మానసిక వేదనతో ఉన్నాను, మానసిక వేదనతో ఉన్నాను అన్నాడు. అన్నప్పుడు ఒక పండితుడు ఏం చెప్పాడంటే, దీని పరిష్కారం ఒక యజ్ఞం చేయాలి, ఒక హోమం చేయాలి, లేదా ఒక తావీదు కట్టాలి, లేదా ఒక ప్రార్థన చేయాలి, వెయ్యి నూట పదహారులు పదివేల నూట పదహారులు అవుతాయి అని చెప్పాడు అనుకోండి. రాంగ్ నెంబర్ రైట్ నెంబర్ చెప్పండి అంతే.
Wrong.
ఇంకో పండితుడి దగ్గరికి వెళ్ళాం. సార్ ఇంట్లో ఒక సమస్య ఉందండి, చాలా ఇబ్బందుల్లో మేము ఉన్నాం అన్నారు. అన్న వెంటనే అతను ఏం చెప్పాడు తెలుసా? ఓకే ఏం లేదు, మీరు ఒక పది మందికి అన్నం వండి ప్లాట్ఫామ్ మీద ఉండే బీదలకు అదొక ఇరవై మందికి అన్నం వండి మన వృద్ధాశ్రమంలో ఇవ్వండి అన్నాడు. ఇప్పుడు రైట్ నెంబర్ రాంగ్ నెంబర్ చెప్పండి.
Right number.
Right number.
సార్ నేను చాలా ఆనందంలో ఉన్నానన్నాడు ఓ వ్యక్తి. చాలా ఆనందపడుతున్నాను నేను, చాలా ఆనందంగా ఉంది, ఇప్పుడు నేను ఏం చేయాలండి అని అడిగాడు. అంత ఆనందంలో ఉన్నావు కాబట్టి మా గుడికో చర్చికో మసీదుకో మా గోశాలకో సంథింగ్ తమకు సంబంధించిన దానికి ఇచ్చేయండి అన్నాడు. రైట్ నెంబర్ రాంగ్ నెంబరా?
Wrong number.
Sir నేను చాలా ఆనందంలో ఉన్నాను, మీరు ధ్యానం చేశారు, ఒక ఒక చాలా బాగా జరిగింది, మీరు మా ఇంటి దగ్గరకు వచ్చారు, ఆ తర్వాత ప్రవచనం చేశారు, లేకపోతే సత్సంగం చేశారు, ఆ తర్వాత మాకు చాలా ఆనందంగా ఉంది మాకు, ఇప్పుడు ఏం చేయాలని అడిగారు. అడిగినప్పుడు ఇందాక ఆయన అడిగితే ఏం చెప్పాడు? తమకు కావాల్సిన తమ వైపు తిప్పుకున్నాడు. ఈయన అడిగితే ఈయన ఏమన్నాడంటే, అంటే నా నా వల్ల మీరు అంత ఆనందపడ్డారా అని అడిగాడు ఈ పండితుడు. నిజం సార్, మీ వల్ల నేను చాలా ఆనందపడ్డాను అన్నాడు. ఓకే, మీరు ఏం చేస్తారంటే ఒక ఇరవై మందికి భోజనం పెట్టండి బీదలకు అన్నాడు. రైట్ నెంబర్ రాంగ్ నెంబరా?
Right right.
అంటే ఆనందం కలిగినా బాధ కలిగినా, మీరు కష్టాల్లో ఉన్నా సుఖాల్లో ఉన్నా అతన్ని మీరు సంపాదించినప్పుడు ఆ పండితుడు ఏం చెప్తాడంటే, అదిగో అక్కడ బీదలు ఉన్నారు వాళ్ళకి ఇచ్చే అంటాడు. సార్ మీరు నాకు ఏమైనా చేయాలి అన్నప్పుడు నేను కాదు అంతా చేసేది భగవంతుడు అన్నాడు. అంటే భక్తి విషయంలో ఎవరిని కలపాలి? భగవంతుణ్ణి కలపాలి. దానం అన్నప్పుడు అవసరార్థుల్ని కలిపేయాలి. ఈ రెండు కోణాలు మన యథార్థ పండితులు ఎవరు, ఎవరు కల్తీ పండితులు, ఎవరు యథార్థ పండితులు అని తెలిసిపోతుంది.